అందరికీ ప్రైజ్ the lord. Israel సైన్యమంతా గొలియాతును చూసి భయంతో వణికిపోతున్నారు. వారు చూసింది 9 అడుగుల శత్రువును. దావీదు అనే ఒక సామాన్య పశువుల కాపరి వచ్చాడు. అప్పుడు ప్రపంచం చూసింది అతని చేతిలో ఉన్న ఒక చిన్నని ఒడిసెల, కొన్ని నున్నని రాళ్ళు. కానీ దేవుడు చూసింది ఇజ్రాయేలును ఏలబోయే రాజును, సింహాన్ని చీల్చి చెండాడిన ధైర్యాన్ని, అన్నిటికంటే ముఖ్యంగా తన నామంపై ఆధారపడిన అచంచల విశ్వాసాన్ని. ఆ విశ్వాసం ఒక చిన్న రాయితో మహారాక్షసుని కూల్చివేసింది. మీ చేతిలో ఉన్న చిన్న ఒడిసెల వైపు కాదు, నీ వెనుక ఉన్న సర్వశక్తిమంతుడైన దేవుని వైపు చూడండి. మీలో ఆయన పెట్టిన విశ్వాసం అనే శక్తి ఈ భూమి మీద నీకోసం దేవుని చేత సాహసకరమైన కార్యాలు చేయించగలదు. మిద్యానీయుల భయంతో గిద్యోను ద్రాక్షల త్రొట్టిలో దాక్కొని గోధుమలు దుల్లుకుంటున్నాడు. అతను తనను తాను నా కుటుంబంలో నేనే కనిష్ఠుడను, నా వంశంలో మా కుటుంబమే అల్పమైనది అని తృణీకరించుకుంటున్నాడు. కానీ దేవదూత అతన్ని ఎలా పిలిచాడో తెలుసా? పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. భయంతో, ఆత్మలో బలహీనతతో ఒక మూలన కూర్చున్నారా? దేవుడు మిమ్మల్ని చూసి పరాక్రమశాలి లే అని పిలుస్తున్నాడు. మీ బలహీనతలో ఆయన బలం పరిపూర్ణమవుతుంది. మీకు విజయాన్ని ఇవ్వడానికి క్రీస్తు ఉన్నాడు, మీరు భయపడకండి అంటున్నాడు. మంటల్లో షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వారు చూసింది అగ్నిగుండాన్ని, దహించి వేసే మంటలను, రాజు శాసనాన్ని. కానీ వారు నమ్మింది మంటల కన్నా శక్తివంతమైన దేవుణ్ణి. వారు అగ్నిలో వేయబడినప్పుడు వారిని అగ్ని కాల్చలేదు. నిందలు, శోధనలు అనే అగ్నిగుండంలో మీరు ఉన్నారా? భయపడకండి. ఆ అగ్ని మిమ్మల్ని దహించడానికి కాదు, మిమ్మల్ని బంధించిన పాపపు అపనమ్మకపు కట్టను కాల్చివేయడానికే దేవుడు అనుమతించాడు. నాలుగో వ్యక్తిగా ఆయన మీతో కూడా నడవడానికి సిద్ధంగా ఉన్నాడు. మన దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. ఆయన ఒక సాధారణ మట్టిని తీసుకొని దానిలో తన జీవవాయువును ఊది నిన్ను ఒక సజీవ ఆత్మగా చేశాడు. ఆయన ఒక పశువుల కాపరిని చక్రవర్తిగా మార్చగలడు. విద్య లేని వారిని ఆత్మలను పట్టే జాలర్లుగా మార్చగలడు. నత్తిగల మోషే చేత ఒక ఫరోను గడగడలాడించగలడు. మీరు మీ సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేసుకోకండి, ఎందుకంటే మీ సామర్థ్యం మీది కాదు, మీలో నివసిస్తున్న దేవునిది. మీలో ఉన్న ఒక చిన్న ప్రోటీన్లోనే ఈ విశ్వాన్ని సృష్టించిన దేవుని సంతకం ఉంటే, ఇక దేవుని ఆత్మ నింపబడిన మీలో ఇంకెంత శక్తి దాగి ఉందో ఊహించుకోండి. మీలో సింహాసనాన్ని కదిలించగల ప్రార్థన ఉంది. మీలో పర్వతాలను పెకలించగల విశ్వాసం ఉంది. మీలో చీకటిని పారద్రోలగల క్రీస్తు వెలుగుంది. దేవుని రాజ్యాన్ని విస్తరింపజేయగల సామర్థ్యం మీకు ఉంది. అందుకే దేవుడు మనల్ని ఎన్నో లక్షల మందిలో నుండి తన బిడ్డగా క్రైస్తవ జీవితంలోకి ఆహ్వానించాడు. మనం జయించలేమని ఆయనకు తెలుసు, కానీ ఆయన చూస్తున్నది మనల్ని కాదు, కల్వరి సిల్వలో మన కోసం సమస్తాన్ని జయించిన క్రీస్తును. ఆ క్రీస్తు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు అని మనం గ్రహించినప్పుడు, విశ్వసించినప్పుడు మనలో ఉన్న దావీదులు, గిద్యోనులు బయటికి వస్తారు. ఆమేన్.